హలో అండి, ఈరోజు మన ఛానల్లో పచ్చి చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను ముందుగా 1 కేజీ చేప ఇలా తీసుకుని నీట్గా శుభ్రం చేసి దీన్ని కడిగి పక్కనుంచి దీనిలోనికి 1 స్పూను పసుపు, అలానే ముక్కలకి పట్టుకునేలాగా 1 స్పూను కారం వేసి మ్యారినేట్ చేసి పక్కన ఉంచాను అనమాట. మనం ఇలా ఉప్పు కారాలు అనేవి ముందుగానే పట్టించి పక్కన ఉంచితే మన ముక్కలు అనేవి చప్పగా లేకోకుండా చక్కగా మనం పులుసులో వేసినప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. కాకపోతే నేను సాల్ట్ వేయలేదు, ముక్కకు పట్టుకుంటుంది, ఉప్పుప్పగా ఉంటుందని. మీరు కావాలంటే లైట్గా సాల్ట్ కూడా వేసుకోండి. ఓన్లీ కారము పసుపుతోనే నేను ఇలా మ్యారినేట్ చేశాను అనమాట. ఇవి పక్కన పెడదాము. ఇప్పుడు మనం ఈ కర్రీకి ఏమేం కావాలో నేను ఇప్పుడు మీకు చెప్తానన్నమాట. చూసారు కదా, ఇలా కలపండి సరిపోతుంది. ఈ మ్యారినేట్ చేసిన చేప ముక్కలను పక్క నుంచి నేను పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకున్నాను. అలానే 4 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేయలేదు, ఇలానే వేస్తానన్నమాట. అలాగే అల్లం వెల్లుల్లి, అలానే ఒక 50 గ్రాములు చింతపండు నానబెట్టి ఇలా పులుసు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద ఇలా ఖాళీగా ఉన్న కళాయిలు కానీ పెద్ద పెద్ద మన పాత్రలు ఉంటాయి కదా, చక్కగా దాకల్లాగా వాటిని కానీ తీసుకుంటే చేపల కూర ఎప్పుడు ఖాళీగా ఉంటే కూర అనేది ముక్క చెదరకుండా బాగా వస్తుంది మన కర్రీ అనేది. నేను ఈ ఖాళీగా ఉన్న కళాయి తీసుకున్నాను. మనం తీసుకున్న ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, కాస్త మెత్తబడితే సరిపోతుంది అన్నమాట. ఉల్లిపాయలు వేగుతూ ఉండగానే మనం అల్లం వెల్లుల్లి కూడా తీసుకుందాము. ఈ రెండు కూడా కాస్త వేగు పట్టిన తర్వాత మనం ఒక రెమ్మ కరివేపాకు తీసుకోండి. మన పులుసులో ఎంచక్కగా చింతపండు, ఈ కరివేపాకు, అలానే కాస్త కొత్తిమీర, ఈ స్మెల్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పనిసరిగా కరివేపాకు తీసుకోండి. చూసారు కదా, మన తాలింపులో నేను కొంచెం పసుపు తీసుకున్నాను. ఇది కాస్త వేగుతూ ఉండగానే మనం పక్కన పెట్టిన చేప ముక్కలు అనేవి అదే ఆయిల్లో నేను కాసేపు అలా వేపాను. ఇలా వేపడం వల్ల మన కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా వస్తుంది. చూసారు కదా, ముక్క వేయంగానే ఉడికిపోతుంది. కాకపోతే మనం పులుసు పోసిన తర్వాత మాత్రం అస్సలు గెరిటె పెట్టొద్దు. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం ముందు ముక్కల్లో వేసాం కాబట్టి కారం అనేది చూసి తీసుకోండి. అలాగే నేను రాళ్ల ఉప్పు వేసాను. పులుసులో ఎప్పుడు కూడా రాళ్ల ఉప్పు అనేది అద్భుతమైన టేస్ట్తో ఉంటుంది, తప్పనిసరిగా తీసుకోండి. ఇప్పుడు ముక్కలు ఆయిల్లో కాస్త వేగిన తర్వాత ఉప్పు, చక్కగా కారము, ఆ పులుసు తీసుకుని సేమ్ ఇలా నేను చూపించిన విధంగానే ముక్కలు అనేవి కలుపుకోండి. తప్పనిసరిగా గెరిటె మాత్రం పెట్టొద్దు. గెరిటె పెడితే మన చేప ముక్కలు అనేవి చల్లా చెదురుగా చెదురుతాయి. కాబట్టి మనము ఎప్పుడూ కూడా పులుసు పోసిన తర్వాత మనం తీసుకున్న పాత్రను అలా కదుపుతూనే కూరను తయారు చేసుకోవాలి. మన పులుసు అనేది మరుగుతూ ఉండగానే నేను చక్కగా పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి పులుసులో వేశాను. మనకి చేప ముక్కలతో పోటీగా ఉంటుందన్నమాట పచ్చిమిర్చి పులుసులో ఇలా వేసుకుంటే. చూసారు కదా, ముక్క చెదరకోకుండా చక్కగా ఇలా ఉడుకుతుంది. కాబట్టి సేమ్ నేను చూపించిన విధంగానే చేపల పులుసు అనేది రెడీ చేసుకోండి. అద్భుతమైన రుచితో వస్తుందన్నమాట. మన వీకెండ్ అనేది ఇలా స్టార్ట్ అవుతుంది. చాలా చాలా రుచిగా, చాలా అద్భుతంగా, ఎంతో రుచిగా వస్తుంది. నేను చూపించిన విధంగా చక్కగా ఉల్లి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో వేయించి పులుసు పోసి ముక్కలు కూడా కాస్త వేయించి చేపల పులుసు అనేది ఇలా తయారు చేసుకుంటే అసలు కూర అనేది నీచు వాసన కూడా ఉండదు. అద్భుతమైన టేస్ట్లో చక్కగా నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా నేను చెప్పిన విధంగా తప్పనిసరిగా మీరు తయారు చేయండి. చేపల పులుసు అనేది చాలామందికి పాపం చేయడం అంటే ఇబ్బంది అనమాట, రాక. ఈ విధంగా చాలా తేలికగా చాలా ఈజీగా కూడా ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. మనం చింతపండు పులుపు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ, తక్కువ తీసుకుంటే తక్కువ. కేజీకి 50 గ్రాముల మించి చింతపండు పట్టదు. ఈ విధంగా తీసుకుని ఎంచక్క మనం పులుసులు అనేవి చేసుకుంటే అద్భుతమైన రుచితో మన చేపల పులుసు తయారు చేయొచ్చు. మీరు కూడా ఇలానే తయారు చేయండి.